పట్టణంలోని కరీంనగర్ రోడ్డులోని ఐఎంఏ హాల్ వద్ద డివైడర్ల మూల మలుపులో తరచూ రోడ్డు ప్రమాదాలు జరగడంతో గణేష్ నగర్ కాలనీ వాసులు జిల్లా ఎస్పీ అనంత శర్మ బల్్యా చైర్పర్సన్ విజయలక్ష్మిలకు రోడ్డు ప్రమాదాల గురించి వివరించడంతో జిల్లా ఎస్పీ అనంత శర్మ చైర్పర్సన్ విజయలక్ష్మిలు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు ప్రమాదాలు జరగకుండా తాత్కాలికంగా ట్రాఫిక్ బోర్డులను ఏర్పాటు చేశారు దీని ద్వారా ప్రమాదాలు తగ్గితే పూర్తి స్థాయిలో డివైడర్లను ఏర్పాటు చేస్తామని అన్నారు

वाड़ की गैप होती है मैं इसे पूरा और हां वो हेडलाइट होता है बॉडी बेटर रेड बोन टू और 先生。 లెఫ్ట్ సైడ్ ఐఎంఏ హాస్ ఉంది రైట్ సైడ్ గణేష్ పౌర్ గణేష్ జంక్షన్ నర్సింగ్ పౌర్ అదో జంక్షన్ ఈ రెండు ఇంపార్టెంట్ జంక్షన్స్ ఇక్కడ సరిగ్గా డివైడర్ కానీ రోడ్ ఓపెనింగ్ కానీ ఇవ్వలేదు సో రీసెంట్గా ఒక యాక్సిడెంట్ ఏంటి ఇక్కడ మోటార్ సైకిల్స్ గుద్దుకున్నారు మా స్టాటిస్టిక్స్ ప్రకారం కూడా ప్రతి ఏడు దగ్గర దగ్గర పది పన్నెండు మంది చనిపోతున్నారు ఈ జంక్షన్ మీద సో మొన్న రీసెంట్గా అయింది తర్వాత మార్నింగ్ మన రెడీ గారు వచ్చారు వాళ్ళు చుట్టుపక్కల సంఘం తర్వాత మేడం అంతా వచ్చి దీనికి ఏదో చేద్దామంటే అందరం కలిసి వచ్చాము నో ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద డివైడర్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం డివైడర్ ఒక్కొక్క చోట కట్ చేస్తున్నాం సో మీరు రన్ చేసి ఫర్ వన్ మంత్ చేసాక చూస్తాం ఎలా ఉంది పబ్లిక్కి కన్వీనియంట్గా ఉండాలా రెండోది యాక్సిడెంట్స్ తగ్గాలన్నదే మనం మన యొక్క ఇది మెయిన్ ఎయిమ్ సో ఒక వన్ మంత్ ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద రన్ చేసి ఈపీఆర్ సక్సెస్ఫుల్ ఇన్ దట్ దెన్ మీరు లాస్ట్ మున్సిపల్ చైర్మన్ మేడం ఫర్ పర్మనెంట్ బ్యారికేడింగ్ ఆ విధంగా మధ్యలో పెట్టేయమంట సో ఏదైనా కానీ ఒక జంక్షన్ నుంచి ఇంకో జంక్షన్కి వెళ్తున్నప్పుడు హైవే కాబట్టి రెక్టాంగులర్గా కట్ అవ్వకూడదు అక్రాస్ ద రోడ్ ది షుడ్ నాట్ కట్ సో ఆ జనరల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ రోడ్ ఇంజనీరింగ్తో రోడ్ సేఫ్టీ పెట్టుకొని ముందుకు వచ్చి ఆ ట్రాఫిక్తో పాటు బ్యాలల్గా ముందుకొచ్చి నెగోషియేట్ చేసి దెన్ విల్ టేక్ యూ టర్న్ అండ్ యూల్ గో టువర్డ్స్ గరీబ్ నగర్ అలానే గణేష్ నగర్ నర్సింగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతసేపు నెగోషియేట్ చేసి వీళ్ళతో పాటు ట్రాఫిక్తో బ్యాలల్గా రన్ అయ్యి అక్కడ ఓపెన్ అక్కడ తీసుకొని మళ్ళీ టువర్డ్స్ టౌన్ వెళ్తున్నారు మేజర్ జంక్షన్స్ అఫ్కోర్స్ వన్ మోర్ జంక్షన్ గియర్ విల్ థింక్ అబౌట్ ఇట్ ఆఫ్ రవర్స్ ఏదైనా కానీ పబ్లిక్ రోడ్ మీదకి వస్తున్నప్పుడు హైవే మీదకి వస్తున్నప్పుడు దే షుడ్ టాప్ ద వెహికల్ లుక్ లెఫ్ట్ లుక్ రైట్ దెన్ దే షుడ్ ప్రొసీడ్ ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్ బట్ మన వాళ్ళు అది చేయరు కాబట్టి వీఆర్ టేకింగ్ లిటిల్ కేర్ ఇన్ రీడిజైనింగ్ ద కాన్సెప్ట్ ఆఫ్ దిస్ బ్యారికేట్ సో వన్ మంత్ చేసి చూస్తాము చూసాక పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటాము ఇఫ్ ఎవ్రీథింగ్ ఈజ్ సక్సెస్ ఫోతే నా లాస్ట్ మేడం రిక్వెస్ట్ చేస్తాము మేడం విల్ మేక్ ఇట్ పర్మనెంట్ సో అందరం వచ్చి చూసాము చూసి నాలుగు విధాలు ఆలోచించాము హోల్ ఐడియా రోడ్ యాక్సిడెంట్స్ విల్ నాట్ అక్కర్ అని చెప్పు అది మా మెయిన్ అయిన తర్వాత ముందు అలాగే బైపాస్ నుంచి ఇటు కనుక్కుంది కరీంనగర్ ఈ కలెక్టరేట్ జగిత్యాల కలెక్టరేట్ కానీ ఇక్కడ ఎస్పీ ఆఫీస్ కానీ రావాల్సిన వారందరూ ఈ రూట్లో వస్తారు కాకపోతే లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి ఇక్కడ యాక్సిడెంట్ కూడా చాలా జరుగుతున్నాయి కాబట్టి రోడ్డు రోడ్ క్లోజ్ చేసి డివైడర్లు కూడా తొలగించడం జరిగింది ఇద మెయిన్ ఇది యాక్సిడెంట్స్ కాకుండా చూడ్డానికి ఎస్పీ గారు రావడం జరిగింది దీనికి సంబంధించి సిపూర్ నుంచి అలాగే కరీంనగర్ కర్మార్ రోడ్ నుంచి కొరపల్లి వెళ్ళే బైపాస్ నుంచి ఇది ఒకటే వే ఉంటుంది వీటి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇటు రావడం జరుగుతుంది కాబట్టి అలాగే సడన్గా మేడు కూడా ఎక్కడం వల్ల స్కీమ్లో ఉన్న వెహికల్స్ వెహికల్స్తో అర్జెంట్ చాలా ఇస్తున్నాయి దీన్ని నివారించాలి అంటే ఒక క్లోజ్ చేయడమే ముఖ్యమైన నివారించాడు అదే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ వే కూడా ఎక్కువ ఎక్కువ పెద్ద మొత్తంలో ఓపెన్గా ఉంటుంది క్లోజ్ చేయడానికి ముందుకు తరగతి నుంచి కూడా ఆల్రెడీ డివైడర్స్ కోసం అని టూ అండ్ హాఫ్ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది టూ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టడం జరిగింది ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉన్నాయి ఆ ఫిఫ్టీ థౌజండ్ హైడర్స్ లేదా బారిగేట్ కావాలంటే చేర్ ముందుకు వచ్చాము అలాగే ఇంకో కొన్ని బారిగేట్స్ కూడా అడిగారు మెయిన్ ట్రాఫిక్ వాళ్ళ ప్రాణాలు ముఖ్యం కాబట్టి మూడు సార్ నుంచి బారిగేట్స్